హలో అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఈ రోజైతే ప్రతి మహిళలకి పండగనే చెప్పాలి. అదేనండి, వరలక్ష్మి వ్రతం కదా. చక్కగా ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లలు లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉంటారు. మనకున్నంతట్లో చక్కగా షాపింగ్ చేసుకుని చక్కగా చీరలు కొనుక్కుని ఎంత హ్యాపీగా ఉంటామండి. చక్కగా వచ్చేసి ప్రతి ఒక్కరూ కూడా మనకున్నంతట్లోనే వెండి కొనుక్కున్నా పర్వాలేదు. అమ్మవారికి వచ్చేసి వెండి పెట్టుకోవడం అనేది చాలా విశేషము. గోల్డే కొనాలని ఏం లేదండి. మనకున్నంతట్లో అమ్మవారికి చిన్న చీర పెట్టుకుని కొంచెం వెండి రూపంలో అమ్మవారికి మనం పూజ చేసామనుకో, అమ్మ మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. పూజ అనేది ముఖ్యం, కానీ మనం ఎంత పెట్టామన్నది కాదు. సో ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా. సో ఇదండి మా ఊరికి దగ్గరలోని అమ్మవారి గుడి వచ్చేసి వరమహాలక్ష్మి తల్లి గుడి వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ గుడి నేను ఎందుకు విజిట్ చేశానంటే ఇక్కడ వచ్చేసి చాలా ప్రబలంగా చేస్తారు. అంతేకాకుండా ప్రతి మహిళలు చక్కగా జంటగా వచ్చి ఇక్కడ దర్శించుకోవడం అనేది చాలా విశేషం అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు చక్కగా ఒకటి ఒక్కొక్క కార్యక్రమం కింద ఇక్కడ పెడుతూ ఉంటారనమాట. ఈ రోజు వచ్చేసి చక్కగా ఎంతో మంది మహిళలు వచ్చేసి ఒక టీం కింద జాయిన్ అవుతారు. ఒకే గ్రూపు ఒకే సారీతో చక్కగా యూనిటీగా కనిపిస్తారనమాట. చాలా మంది జనం చూడండి ఎంత రద్దీగా అనిపిస్తోందో. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. కానీ నాకు ఇక్కడ ఈ గుడి దగ్గర జరిగినవన్నీ మీకు వీడియో రూపంలో చూపించాలన్న ఉద్దేశంతో ఈ రోజు అయితే నేను గుడికి విజిట్ చేశానన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా మనకి కోలాటం రూపంలో చక్కగా డాన్స్ చేస్తూ కోలాటం అనేది చేయడం అనేది చాలా విశేషంగా అనిపిస్తోంది. సో ప్రతి ఒక్క ఇదండి ఈ రోజు అయితే మీకు చాలా అంటే చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఈ వీడియో రూపంలో చూపిస్తాను. సో ఏంటంటే నేను ఓన్లీ మ్యూజిక్ అనేది మ్యూట్ చేసేసాను, ఎందుకంటే కొంచెం ధైర్యం సరిపోవట్లేదు. ఓన్లీ డ్యాన్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ప్రతి క్లిప్పింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకు. ఈ కోలాటం అన్నది ప్రతి మహిళలు ముందుండి ఇట్లా చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను మ్యూట్ చేసేసాను, మనకి కొంచెం యూట్యూబ్ వాళ్ళు చాలా చాలా కండిషన్లు పెట్టేశారు కదా, అట్లా వచ్చేసి నేను మ్యూజిక్ అనేది మ్యూట్ చేసేసాను అనమాట. ఓన్లీ డ్యాన్స్ రూపంగానే మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి.
వాళ్ళందరూ అంటున్నారు, మేడం గారు మీరు యూట్యూబ్ చేస్తున్నారా, మమ్మల్ని చూపించండి అని చెప్పేసి అంటుంటే నేను అంతా మొత్తం అంతా తీసానమాట. నిజంగా చాలా అంటే చాలా కోఆపరేట్ చేశారనమాట. నా దగ్గరికి వచ్చి వాళ్ళు హ్యాపీగా మాట్లాడడము, వాళ్ళ డ్యాన్స్ చూస్తుంటే నేను అట్లా అప్రిషియేట్ అయిపోయాను అనమాట. చాలాసేపు అవా అవాకైపోతూ వాళ్ళ డ్యాన్స్ అనేది తీస్తూ ఉన్నాను. కానీ నిజంగా చెప్తున్నా, డ్యాన్స్తో పాటు మ్యూజిక్ కూడా యాడ్ చేస్తే నిజంగా అక్కడే ముగ్ధులమే అట్లా ఉండిపోయామన్నమాట. అక్కడ ప్రతి మహిళలు కూడా చక్కగా క్యూలో ఉన్నారు చూడండి. దీన్ని అబ్జర్వ్ చేస్తూ అట్లాగే ప్రతి ఒక్కరు ఫోటో తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. నిజంగా ప్రతి విషయంలోనూ ప్రతి మహిళలు కూడా చాలా ముందుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకి వచ్చేసి నెక్స్ట్ ప్రోగ్రామ్ కూడా వీళ్ళతోనే ఇంకో ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేసి ఇవన్నీ చెప్తున్నారన్నమాట. ప్రతి ఒక్కరు వచ్చి దగ్గరికి వచ్చి నాతో పాటు వాళ్ళు తీసుకోవడం, వాళ్ళతో పాటు నేను ఫోటో తీసుకోవడం అనేది ఒక చిన్న మెమొరీగానే అనిపిస్తుంది అనమాట. అందులో ఒక మేడం అంటున్నారనమాట, మేడం గారు మీరు కూడా ఇంత తెలివిగా ఉండి యూట్యూబ్ అది తీస్తున్నారు కదా, మీరు మీరు వెనుకబడి ఉండకూడదు, ప్రతి దాంట్లోనూ ముందుండాలి అని చెప్పేసి ఆ ఎల్లో కలర్ శారీ ఆవిడైతే చాలా అప్రిషియేట్ చేశారనమాట. చాలా హ్యాపీ అనే అనిపించింది. కానీ ముందు ముందుగా ఏంటంటే మనం జనం అనేది ఇంకా అట్లా వస్తూనే ఉన్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ ప్రోగ్రాం పెడితే అక్కడ క్యూ అనేది ఎట్లా తగ్గుతుంది చెప్పండి. అందరి దృష్టి కూడా వీళ్ళ వైపే ఆకర్షిస్తుంది అనమాట. అట్లా వచ్చేసి సారీ అయితే చాలా బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉందని వాళ్ళతో నేను చెప్తుంటే నిజంగానా మేడం గారు అని చెప్పేసి వాళ్ళైతే అంటున్నారు. జెన్యున్గా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుందండి ఈ ప్రోగ్రామ్ వచ్చేసి. చక్కగా వాళ్ళ డ్యాన్స్ ఏంటి, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఏంటి, చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఇక గుడి అయితే కనుక చాలా రద్దీగా అనిపించింది అనమాట. నేనైతే మొత్తం షూట్ చేసేసిన తర్వాత ప్రోగ్రామ్ అన్నీ కూడా వాళ్ళతో పాటు ఫోటో తీసుకోవడము, చక్కగా వాళ్ళు నన్ను దగ్గర తీసుకొచ్చి ఫోటో తీసుకుంటామని అడగడము చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా ఈ రోజు అయితే నేను టెంపుల్కి విజిట్ చేసింది, నేను అంటే పూజ ఎట్లా చేసుకున్నది ఇవన్నీ కూడా రేపటి వీడియోలో మొత్తం చూపిస్తాను. నేను కూడా టెంపుల్కి వెళ్ళాను, ఏ అమ్మవారికి వచ్చేసి దర్శనం చేసుకుని దీపం పెట్టుకుని అన్నీ చేసుకున్నాను. సో ఈ ఈ వీడియో మీకు సెపరేట్గా చూపించాలని ఈరోజు ఈ రోజు పెట్టానమాట. సో ఇదండి.